नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ సిరిసిల్ల ఎలక్ట్రిక్ మీడియాకు, అదేవిధంగా ప్రింట్ మీడియాకు నా యొక్క విన్నపం. ఏదైతే హైడ్రా హైదరాబాదులో చెలరేగిపోతుంది, మేమేమంటున్నామంటే హైడ్రా ఓన్లీ హైదరాబాద్కే పరిమితమైందని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. కానీ ఇక్కడ సిరిసిల్ల లోపల మా సాయినగర్లో కానీ వరదనుకుంటా అక్కడ పెద్ద తూము కట్టిర్రు. ఆ వాటర్ స్టోరేజ్ ఎక్కువైనప్పుడు అందులోకెళ్ళి వాటర్ వెళ్ళిపోతాయి ఫ్లోయింగ్. కానీ ముంగడికి వరకు ఏమవుతుంది, కాలువ లేదు, అది బ్లాక్ చేసేసిర్రు. ఆల్రెడీ దాని మీద మట్టి పోసి అక్రమ కట్టడాలు కట్టిర్రు. ఆ కాలువ వాగులకు డైరెక్ట్ వాగులకు ఉన్నది. దాని మీద అధికారులు ఏ రకంగా పర్మిషన్ ఇచ్చిన వాళ్ళకు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఆనాడు ఉన్న అధికారుల మీద. ఇప్పుడు వాళ్ళు ఆ వాటర్ ఎక్కువ అయితే మొత్తం ఈ నీళ్ళలో పోతున్నాయి ఇండ్లు. వాటర్ అనేది ఏంటంటే ఎక్కువ అయ్యే వరకల్లా కుంటల ఫ్లో అవుతున్నాయి. ఫ్లో అయ్యే వరకు ఏమవుతుంది, ఆ వాటర్ దానికి దారి లేదు పోవడానికి, లేకపోవుట్లా అది మొత్తం ఇళ్ళకు చొచ్చుకోపోవడం జరుగుతుంది. ఇది డేంజర్ జోన్. దీని మీద మున్సిపల్ శాఖ కానీ, ఇరిగేషన్ శాఖ కానీ, రెవెన్యూ శాఖ కానీ, టౌన్ ప్లానింగ్ కానీ, కమిషనర్ గారు కానీ దీన్ని ఒకసారి మీరు పరిశీలించండి. ఈ కాలువ ఎన్ని నుంచి ఎక్కడ దాకా ఉన్నది అసలు? కాలువ ఆల్రెడీ ఉన్నది, కానీ దాన్ని మొత్తం కబ్జాకు గురైంది అది. దాన్ని వెంటనే మీరు ఆ కాలువను నిర్మించి దానికి వాగులకు పోయేటట్టుగా ఆ నీళ్లు చేయాలని. అదేవిధంగా చంద్రపేట చెరువు సుధా అదే పరిస్థితి ఉన్నది. ఇక ఎందుకంటే వాటర్ అనేది ఆగాలి. ఇప్పుడు దానికి ఒక తొవ్వు ఉంటుంది, ఆ నీళ్ళు పోనప్పుడు దారి ఏమవుతుందంటే ఇళ్ళకి వెళ్ళిపోతుంది అది. మా విజ్ఞప్తి ఒకటే, మా మేము మాకు ఎవరి మీద కోపం లేదు. కాకపోతే ఎందుకంటే అక్కడ జరుగుతుంది ఏంటంటే వేరే వ్యక్తులకు నష్టం జరుగుతుంది. ఆ నష్టాన్ని మీరు సమగ్ర సర్వే చేసి అక్కడ ఎవరైతే నిజంగా కాలువలు పూడ్చి పెద్ద పెద్ద బంగ్లాలు కట్టిర్రు వాటి మీద చర్యలు తీసుకొని వాళ్ళకి నోటీసులు ఇవ్వండి. ఆ నీళ్లు పోయేటట్టుగా చూడండి. రేపు ప్రకృతి ఇంకెక్కువైంది అనుకో, వాటర్ మొత్తం ఇళ్ళకి వెళ్ళిపోతాయి. నేను అనేది ఒకటే, దాని మీద మీరు సమగ్ర ఇరిగేషన్ శాఖ కానీ, రెవెన్యూ శాఖ కానీ, టౌన్ ప్లానింగ్ కానీ, ఇటు కమిషనర్ గారు కానీ, ఇటు చైర్మన్ కానీ చర్యలు తీసుకోవాల్సిందిగా నా యొక్క బహుజన్ సమాజ్ పార్టీ సిరిసిల్ల పట్టణ అధ్యక్షుడిని డిమాండ్ చేస్తున్నాను. జై భీమ్.